Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి నెల్లూరు స్టైల్లో ఇసుకి పుర్రెలు పులుసు తయారీ విధానం. నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని టచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి. మరి ఈ ఇసుక పుర్రెలు విధానం ఎలాగో తెలుసుకుందామా అండి.
ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. చేపల కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. చేపల కూర ఈరోజు చేసుకుని తినే కంటే మనము చేసిన రెండో రోజు కానీ తిన్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పోపు కొంచెం చిటపట్లాడాక ఆనియన్స్ వేసుకుందాము. చేపల కూర ముందు రోజు కంటే రెండో రోజే మనకి బాగా ముక్కలకి ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా బట్టి కూర మంచి రుచి వస్తుందండి. ముందు రోజు చేపల కూర చేసుకొని వేడివేడిగా అన్నం తినేసి మిగిలిన కూర రెండో రోజు తిన్నట్లయితే మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా అలా ట్రై చేయండి. ఆవాలు వేగిన తర్వాత ఆనియన్ సగం సగం ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక్క టమోటాన్ని 4 బద్దలుగా కట్ చేసుకోవాలి. మరీ కలర్ అయితే రావాల్సిన అవసరం లేదండి. మనకి ఒక 20% వేగితే సరిపోతుంది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. హాఫ్ ఆనియన్ వేసుకున్నాం కదండి, 2.5 ఎర్రగడ్డ ఆనియన్స్ పేస్ట్ని వేసుకోవాలండి. మొత్తం 3 ఎర్రగడ్డలు తీసుకోవాలి. 2.5 ఎర్రగడ్డని పేస్ట్ చేసుకోవాలి. హాఫ్ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో చేపల కూర. ఒక టమోటాని ఆయిల్లో వేసుకున్నాం కదండి, 2 టమోటాలని పేస్ట్ చేసుకొని వేసుకోవాలండి. మనకి గ్రేవీ చాలా అంటే చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా పెరుగుతుందండి. ఇలా మా నెల్లూరు స్టైల్లో ఇసుకి పుర్రెల పులుసుని చేసుకున్నారంటే ఈ ఇసుక పుర్రెల పులుసు మనము బయట పెట్టేసినా కూడా 3 రోజులు మనకి ఎక్కడికి పాడవకుండా చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి, ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ఇంచి అల్లం ముక్క ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలండి. రుచి చాలా బాగుంటుందండి. ఇలా చేసినట్లయితే మనకి చాలా బాగుంటుంది. ఇవి 4 పచ్చిమిరపకాయలు, ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ఇంచి అల్లం ముక్క. ఆయిలు పైకి డివైడ్ అయ్యేంత వరకు ఈ పేస్టు ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఇప్పుడు టేస్ట్కి సరిపడిన కల్లుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. మన సాల్ట్ కంటే కూడా మనకి చేపల కర్రీస్కి కల్లుప్పు వేసినట్టయితే టేస్ట్ని పెంచుతుందండి చేపల కూర. మనకి రాక్ సాల్ట్ అని అమ్ముతారండి. ఈ ఉప్పు చేపల కూరకి చాలా ఫేమస్ అండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే పసుపు వేసుకోండి. ఇది చిన్న స్పూన్ అండి, అందువల్ల నేను ఒక స్పూన్ వేసుకున్నాను. మీది పెద్ద స్పూన్ అయితే అర స్పూన్ వేసుకోండి. చేపల కూర అంటే స్పైసీగా ఉండాలి కాబట్టి మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే ఉరామారిగ్గా వేసుకుంటున్నానండి. మీకు చెప్పాలంటే ఒక 4-5 స్పూన్లు వేసుకోండి. నేను చేత్తో వేసేసుకుంటున్నానండి. నాకంటే కూరలు చేసే దాంట్లో 50 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను ఇలా ఉరామారిగ్గా వేసేసుకుంటాను. నాకు కర్రీస్ సూపర్గా కుదురుతాయండి, చాలా బాగుంటాయి. మీరైతే ఇలా చూడండి, ఇది కారం స్పూన్ అండి. ఈ కారం స్పూన్తో మీరైతే ఒక 5-6 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే మనకి మసాలాల నుంచి మనకి బాగా సపరేట్ అయిపోయింది కదండి. చూడండి, ఆయిల్ అయితే ఇలా తేలిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న 50 గ్రాముల చింతపండు పులుసుని ఇందులో యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే ఒక గ్లాసు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. మసాలా వేగేటప్పుడు ఒక 4 ఎండుమిర్చి కానీ వేసుకున్నామంటే కూర చాలా బాగుంటుందండి. మనకి ఎండుమిరపకాయ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి బాగా ఒక 4-5 తెల్లులు పులుసు మరిగిన తర్వాత ఇసుకి పుర్రెల్ని ఈ పులుసులో యాడ్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మా నెల్లూరు స్టైల్లో. టేస్ట్ దద్దరిల్లిపోవాల్సిందే, గిన్నె ఖాళీ అవ్వాల్సిందేనండి, అంతే. చెప్పాలంటే ఒక మాటలో ఈ దబరలో ఉండే పులుసుని ఇలా అనేసేయాలండి, అంత బాగుంటుంది కూర. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ పులుసులోకి, ఇసుక పుర్రెల పులుసులోకి చూడండి, ఇలా పొడి చేసి వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవి చిన్న మంటలో పెట్టి మనము బాగా వేయించుకొని పొడి చేసుకొని ఈ కూరలో కలుపుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి రుచి కూడా వస్తుంది. వేయించి పొడి చేసుకొని వేసుకోండి.
చూడండి, ఇలా వేయించుకోండి, సరిపోతుంది. వేయించుకొని ఇలా దంచుకోండి. మెత్తగా దంచి ఈ పొడిని పులుసు దించేటప్పుడు పులుసు పైన వేయండి, చాలా బాగుంటుంది. ఇలా దంచి వేసుకున్నట్లయితే ఈ ఇసుక పుర్రెల పులుసు గుమగుమలాడిపోవాల్సిందేనండి, అంతే.
ఈ కర్రీ 5 స్టార్ హోటల్ వాళ్ళు కూడా చేయలేరండి, అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకున్న ఇసుక పుర్రెల్ని చూడండి, ఇసుక పుర్రెలు అంటే ఇలా ఉంటాయండి. ఇప్పుడు మనం చూడండి, పులుసు ఇలా తెల్లుతున్నప్పుడు ఈ ఇసుక పుర్రెల్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకోవాలండి. గరిటతో చేపలు వేసిన తర్వాత గరిటతో కలిపెట్టేసేయకూడదండి. ఇలా గబా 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 కలుపుకోకూడదు. ఒక క్లాత్ తీసుకొని ఇటువైపు ఇటువైపు క్లాత్ని పట్టుకొని ఇలా పాత్రని, చేపల దబర్ని ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్నట్టయితే చేప ముక్క విరగకుండా మనకు ఎలా వేసిన చేపల ముక్కలు అలాగే ఉంటాయండి. మనం గరిటె తీసుకొని కలిపెట్టేసినట్టయితే మనకి ముక్క చిదురు చిదురు అయిపోతుంది, చేపల కర్రీ అంత బాగోదండి. క్లాత్ తీసుకొని చుట్టూ ఇలా తిప్పుకోండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు, టమోటా పులుసు అన్నీ వేసున్నాం కాబట్టి పెద్ద మామిడికాయ అయితే చూసి వేసుకోండి. ఒక 4 దెబ్బలు అయితే సరిపోతాయి. అంటే పెద్ద మామిడికాయ అయితే ఒక హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. కొరవ హాఫ్ని రేపు పప్పులో కానీ ఆకుకూరలో కానీ ఎందులో అయినా వేసుకోండి. చూడండి, మనకి పులుసు తెల్లుతున్నప్పుడు బాగా ఒక 4-5 తెల్లులు తెల్లిన తర్వాత కానీ మనము చేపలని యాడ్ చేసుకున్నట్లయితే మనకి చేప చూడండి ఇలా ఎరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతేనండి, చేపల కూర తయారీ విధానం అయిపోయింది. మనం దంచి పెట్టుకున్న పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఈ పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా మరుగనివ్వండి. బాగా సిమ్లో పెట్టి నిదానంగా ఉడకనివ్వండి. ఎంత సిమ్లో పెట్టి ఉడికించుకుంటారో అంత టేస్ట్ పెరుగుతుందండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.